సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ప్రజలందరికీ శుభవార్త. భారత ప్రభుత్వం జీఎస్టీ రేట్లు తగ్గించిన సందర్భంగా మా పాపులర్ షూ మార్ట్ అన్ని బ్రాంచీలయందు జీఎస్టీ తగ్గింపు అమౌంట్ ని ప్రజలకు మేము బెనిఫిట్ ఒక వెయ్యి నూట పంతొమ్మిది వాల్యూ లోపు ఎంఆర్పి కొనుగోలు చేసిన జతలకు ఏడు శాతం మరియు ఒక వెయ్యి నూట ఇరవై రూపాయల నుండి రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది వరకు కొనుగోలు చేసిన జతలకు ఎంఆర్పి పైన పదమూడు శాతం బెనిఫిట్ ఇవ్వబడును కావున ఈ అవకాశం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అందుబాటులోకి వస్తుంది కావున కోదాడ బ్రాంచ్ యందు నియరెస్ట్ గా ఉన్న ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని కోదాడ బ్రాంచ్ లో సద్వినియోగం చేసుకోవాలని కోదాడ బ్రాంచ్ మేనేజర్ రాకేష్ మీడియా కు ఒక ప్రకటనలో తెలియజేశారు.
జిఎస్టీ ధరలు తగ్గించడం జరిగింది. పాపులర్ షూమార్ట్లో కోదాడలో మా జిఎస్టీ ధరలు తగ్గించడం వల్ల రేపు ఇరవై రెండో తారీఖు నుండి మేము జతలు రేట్లు తగ్గించడం కోసం, ప్రతి కస్టమర్కి అందజేయడం కోసం ప్రతి జతకి సెవెన్ పర్సెంట్ నుండి తగ్గించడం జరిగింది. ఇప్పుడున్న సరుక్కి, ఎప్పుడైనా వచ్చే సరుక్కి కూడా తగ్గించడం జరిగింది రేట్లు. సెవెన్ పర్సెంట్ మనం రేపటి నుండి ప్రతి కస్టమర్ అందించాలనే ఉద్దేశంతో జరుగుతుంది. ప్రతి అంశంపై మనం దీర్ఘంలా ఆ, చూసి ప్రతి ఒక్క జతకి స్టిక్కర్ అంటించడం జరిగింది. కావున ప్రతి ఒక్క కస్టమరు మా షాప్కి వచ్చినప్పుడల్లా మీరు ఒకవేళ జత తీసుకుంటే డిస్కౌంట్ అనేది కంపల్సరీ పొందగలరు.